Driving licence కోసం ఆర్టీఓ ఆఫీస్కు పరుగులు పెడుతున్నారా? ఆగండి ఆగండి, అటువంటి అవసరం లేదంటుంది కేంద్ర ప్రభుత్వం. ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ తిరగకుండానే ఇక నుంచి తేలికగా డ్రైవింగ్ లైసెన్స్ పొందేందుకు కొత్త రూల్స్ తీసుకొచ్చింది. జూన్ 1 నుంచి ఈ నిబంధన అమలులోకి రానుంది. సాధారణంగా డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవాలంటే పెద్ద తతంగమే ఉంటుంది. ఆర్టీఓ కార్యాలయం చుట్టూ తిరగాలి, ముందుగా స్లాట్ బుకింగ్ చేసుకోవాలి, డ్రైవింగ్ టెస్ట్, బయోమెట్రిక్, ఇలా ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ 4-5 సార్లు తిరిగితే గానీ డ్రైవింగ్ లైసెన్స్ దొరకని పరిస్థితి. అయితే జూన్ 1వ తేదీ నుంచి కొత్త రూల్స్ అమల్లోకి రానున్నాయి. ఆర్టీఓ ఆఫీస్ చుట్టూ తిరగకుండానే ఈజీగా డ్రైవింగ్ లైసెన్స్ అందుకోవచ్చు. ఇక నుంచి ప్రైవేటు డ్రైవింగ్ ఇన్స్టిట్యూట్లే డ్రైవింగ్ టెస్టులు నిర్వహించి సర్టిఫికెట్లు ఇస్తాయి. ఈ సర్టిఫికెట్ ఆధారంగా డ్రైవింగ్ లైసెన్స్ కోసం దరఖాస్తు చేసుకుంటే సులభంగా లభిస్తుంది. అయితే అన్ని రకాల డ్రైవింగ్ సంస్థలకు కేంద్ర రోడ్డు రవాణా సంస్థ ఈ తరహా అనుమతులు ఇవ్వదు. ఫోర్ వీల్ డ్రైవింగ్ టెస్ట్ సంస్థకు 3 ఎకరాల భూమి ఉండాలి. నిబంధనలకు అనుగుణంగా డ్రైవింగ్ టెస్టులు నిర్వహించడానికి అన్ని సౌకర్యాలు ఉండాలి. డ్రైవింగ్ శిక్షణ ఇచ్చేవారు కూడా హై స్కూల్ విద్య పూర్తి చేసి ఉండాలి. డ్రైవింగ్లో 5 ఏళ్ల అనుభవం, బయోమెట్రిక్ టెక్నాలజీ అవగాహన కలిగి ఉండాలి. లైట్ వెహికల్ డ్రైవింగ్ శిక్షణ 4 వారాలు కానీ కనీసం 29 గంటల శిక్షణ కానీ ఉండాలి. ఇందులో 21 గంటలు ప్రాక్టికల్, 8 గంటల థియరీ ఉండాలి. హెవీ వెహికల్ డ్రైవింగ్ లైసెన్స్ కోసం 6 వారాలు 39 గంటల శిక్షణ అవసరం. 31 గంటల పాటు ప్రాక్టికల్, మిగతాది 8 గంటలు థియరీ ఉంటుంది. ఈ నిబంధనలు పాటించే వారికి మాత్రమే కేంద్ర రోడ్డు రవాణా సంస్థ డ్రైవింగ్ టెస్ట్ సర్టిఫికెట్ జారీ చేసే అవకాశం కల్పిస్తుంది. ఇలా ప్రైవేట్ డ్రైవింగ్ సంస్థల ద్వారా తీసుకునే డ్రైవింగ్ సర్టిఫికెట్తో లైసెన్స్ కోసం దరఖాస్తు చేయాలి. అలా చేస్తే ఎటువంటి ఇతర పరీక్షలు లేకుండానే లైసెన్స్ మంజూరవుతుంది. అయితే ముందుగా ఆర్టీఓ ఆఫీసుల్లో ఎల్ఎల్ఆర్ తీసుకున్న తర్వాత ఈ ప్రక్రియ చేపట్టాల్సి ఉంటుంది.